విశాఖ డైరీ పాల సంస్థల వేతన కార్యదర్శుల మరియు సిబ్బంది సమావేశం అనకాపల్లి జిల్లా సబ్బవరంలో జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షుడు పెంటకోట సత్యనారాయణ మాట్లాడుతూ విశాఖ డైరీలో మొట్టమొదటి నుండి సిబ్బంది కష్టపడి పావలా పావలా కూడబెట్టి సంస్థ మాత్రం కష్టపడే వారి జీతాలు లేకున్నా కూర్చునే వారికి అధిక జీతాలు ఇస్తూ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అని ఆరోపించారు. తమకు సరైన వేతనం సమకూర్చకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అనేక కష్టపడి మనం సంపదను కూడబెట్టి వేల కోట్ల రూపాయలు మన సొసైటీలో కూడబెడితే దాన్ని అది బ్రిడ్జీలని, కళ్యాణ మండపాలని, ఇయ్యని అయ్యని మొత్తం కట్టేస్తున్నారు. సొసైటీలో సొమ్ము లేకుండా చేసేస్తున్నారు. మరి ఈ సొమ్ము లేకుండా చేసేసి మన జీతాలు ఇవ్వలేము అంటే ఎందుకు ఇవ్వలేరు, ఎక్కడి నుంచి తెస్తారు? కానీ ఇవాళ కమిషన్ కూడా తగ్గించారు. ఎందుకంటే మనకి ఈ పాల మీద మనకి ఇది ఇచ్చేవాళ్ళు మరి ఇవాళ తీసేశారు. మరి ఆ తీసేయడం వల్ల సొసైటీలో డబ్బులు లేకుండా అయిపోతున్నాయి. కాబట్టి ఇవాళ మనం ఏమైనా మనం గట్టిగా పోరాడి మన హక్కులను మనం సాధించుకోవాలా. మినిమం వేజెస్ మన సోదరుడు చెప్పాడు, ఏంటి స్కిల్డ్ అన్స్కిల్డ్ ఇదని పేమెంట్ చేస్తాం, ఆ రెండు తప్ప చెయ్యం. ఇవాళ రావణేడు చెప్పినట్టు అంటే అదే ఎవరు మాట్లాడక నిర్ణయం ఏంటంటే పాలు కొనడం, రైతులకు పేమెంట్ చేయడం తప్ప మిగతా ఏమీ చేయొద్దు అని స్పష్టంగా చెప్తున్నాం.
ఒక నిమిషం, వాళ్ళు ఎవరు మాట్లాడదని చెప్పండి ముందు, రికార్డ్ అవుతుంది వాయిస్.
ఇవాళ మన రామనాయుడు చెప్పాడు, అది కుటుంబ పాలన జరిగిపోయింది. ఎందుకంటే తులసిరావు గారి తర్వాత వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తర్వాత అమ్మాయి, తులసిరావు గారి భార్య కూడా డైరెక్టర్లే. ఇవాళ ఒక డైరెక్టర్ చనిపోతే అతని కుమారుడికి ఇస్తున్నారు. అలాగే భార్య కొడుకు చచ్చిపోతే, తండ్రి చచ్చిపోతే కొడుకు ఇస్తున్నారు. కానీ ఇవాళ సొసైటీ ప్రెసిడెంట్లకి బంగారం ఇచ్చి టూర్లు తిప్పి వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి ప్రెసిడెంట్లు మాట్లాడకుండా చేస్తున్నారు. ఇవాళ మన సొమ్ముని ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ వాడుకున్నారు. ఎనిమిది కోట్లు కూడా ఇచ్చే వరకు మనం పోరాటం ఆగదని చెప్పేసి సభాముఖంగా మీకు చెప్తున్నాను. అదే కాకుండా మన రక్తాన్ని పీడించుకు తిని డైరీని బాగు చేసి ఇవాళ అయితే ఒకటి మాత్రం వాస్తవం, మన అసంఘటిత కార్మిక వర్గం మనం వాళ్ళు ఏంటంటే ఇవాళ డైరీలో చేశారంటే విజిల్ అయిపోతేవాడికి డైరీ గేటు ముందు వాళ్ళందరూ ఆగుతారు.
మనం అయితే శ్రీకాకుళం నుంచి ఒకరు రావాలా, విజయనగరం నుంచి ఒకరు రావాలా, విశాఖ నర్సీపట్నం నుంచి ఒకరు రావాలా? రావడానికి మనం సమ్మె చేయడానికి కొంత రేట్ వచ్చింది. తర్వాత అలాగే టెస్టులు టెస్టింగ్ చేయడానికి అది ట్రైనింగ్ అయ్యాడు, అది స్కిల్డ్. తర్వాత ఏంటంటే సాయిబాబా గారు ఉండేటప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ మనకి సర్వే చేసి రిపోర్ట్లు అన్నీ ఇచ్చింది, అవన్నీ ఉన్నాయి. అయితే మరి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే నాకు వయసు అయిపోయింది, నేను కూడా గట్టిగా తిరగలేకపోతున్నాను. కాబట్టి ఈ నలుగురిని మన కొత్త కమిటీలో పెట్టి వాళ్ళ పేరునే ఇప్పుడు మనం సొసైటీ నుంచి నెట్ చేసిన సొమ్ము ఏడు కోట్ల చిల్లర మన సూర్యారావు గారి పేరుని, కనకారావు వీళ్ళు వీళ్ళు నలుగురు పేరుని ఉన్నాయి. ఆ డబ్బులేమీ అవ్వలేదు. ఎనిమిది కోట్లు కూడా ఇచ్చే వరకు మనం పోరాడతామని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తూ, మరి నాకు ఆవేశం కూడా వచ్చేస్తుంది, నాకు వయసు అయిపోవడం వల్ల క్షమించి. మినిమం వేజెస్ మన నిర్ణయం ఏమీ కాదు, మినిమం వేజెస్ ఇచ్చే వరకు పోరాడతామని చెప్పేసి ఈ సభ.